పేరు వసతి కన్వారు. మేము ఇంటింటికి చేతి గుర్తుకి వేయాలని గడప గడపకు తిరుగుతున్నాము.
గడప గడప
చేతి గుర్తుకి ఈసారి చేతి గుర్తు గెలవాలని మా అందరికీ ఆశ. వసతి కన్వారు. మేము ఇంటింటికి పేపర్ పంచుతున్నాము. ఈసారి చేతి గుర్తు గెలవాలని ఆశ, ఈసారి గెలవాలని ఆశ ఉంది మాకు. ఇంటింటికి వస్తున్నాం, గడప గడపకు పోయి వస్తున్నాము.
చేతి గుర్తు రావాలి.
చేతి గుర్తు రావాలని మా అందరూ ఆశ కోరుకుంటున్నాము.
ఒకసారి నినాదాలు, నినాదాలు చేతి గుర్తుకి మనం.
చేతి గుర్తుకి అందరూ ఓటేయాలని
చేతి గుర్తుకే మన ఓటు. చేతి గుర్తుకే మన ఓటు. చేతి గుర్తుకే మన ఓటు.
చేతి గుర్తుకే మన ఓటు. మేమందరం ఈసారి అందరం మేము కోరుకున్న చేతి గుర్తు గెలవాలని కోరుకుంటున్నాము.
కంపల్సరీ రావాలి.
మేము ఈసారి ఓటుకు చేతి గుర్తు గెలవాలని కోరుకుంటున్నాము. గడప గడపకు పోయి పేపర్ పంచుతున్నాము, పేపర్ పంచుతున్నాము. చూడండి, ఈసారి చేతి గుర్తు గెలవాలని మాకు ఆశ కోరుకుంటున్నాము.
ఉన్నది. చేతి గుర్తుకే మన ఓటు.
చేతి గుర్తుకే మన ఓటు. ఇంటింటికి పోయి మేము పంచుతున్నాము. ఈసారి ఆశ ఉన్నది, చేతి చేతి గెలవాలని కోరుకుంటున్నాము.
రావాలి,
ఆశ కూడా ఉంది మాకు.
మన ఓటు.
జీవన్ రెడ్డికి మన ఓటు. చేతి గుర్తుకే మన ఓటు. అందరూ అనుర్రి. జీవన్ రెడ్డికి మన ఓటు. చేతి గుర్తుకే మన ఓటు. ఈసారి కోరుకుంటున్నాం, చేతి గుర్తు గెలవాలని కోరుకుంటున్నాము మేము. జీవన్ రెడ్డికి, జీవన్ రెడ్డికి మన ఓటు.
చేతి గుర్తుకే మన ఓటు.